Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీలకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందండి? అటు congress కానీ, brs కానీ, bjp కి కానీ.
మనకు మామూలుగా 2024 ఎమ్మెల్యే ఎలక్షన్స్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు congress కు 64 వాళ్ళకు వచ్చింది, ఒకటి వాళ్ళ అలయన్స్ అంటే 65 సీట్లు వాళ్ళకు వచ్చినాయి, 39 సీట్లు brs కి వచ్చినాయి, 8 సీట్లు bjp కి వచ్చినాయి, 7 సీట్లు congress.
మిత్రపక్షం bjp,
అంటే మనకు ఇప్పుడున్న ఒక ఎంపీ సీటుకు 7 ఎమ్మెల్యే స్థానాలు సమానం. ఒకవేళ అదే రేషియోలో చూసుకుంటే మొన్న 23 ఎలక్షన్లకు 24 ఎలక్షన్లకు పెద్ద మార్పు లేదు. అదే ఫలితాలు మళ్ళీ రిపీట్ కావచ్చు అనుకుంటే ఎట్లా వస్తాయంటే సీట్లు ఇప్పుడు 63 అంటే 9 సీట్లు, అంటే 7 సీట్లకు ఒక ఎంపీ కాబట్టి congress కు 9 సీట్లు రావాలి, 9 ఏళ్ళు 63. అట్లాగే brs ఉన్నది, brs 39 సీట్లు అంటే 9 4 36, 4 సీట్ల కన్నా 4 సీట్లు అయితే కనీసం రావాలి. bjp కి ఒక సీటు రావాలి,
ఎంఐఎం,
ఎంఐఎం ఒక సీటు రావాలి. సరే, ఇక మిగతా సీట్లు అన్నీ కలిసి 1 2. అయితే ఇవాళ పరిస్థితి చూసుకుంటే ఎట్లున్నదంటే, మొదలు మనం brs కున్నాం పోయినసారి ఇప్పుడున్న అసెంబ్లీ పార్లమెంటు దానిలో 9 సీట్లు brs రావడం జరిగింది. ఆ brs ఈసారి మాత్రం ఈ 24 2019 2019కి 2024 వచ్చే వరకు ఈసారి నా ఉద్దేశంలో అది 0 నుంచి ఒక సీటు వరకు పడిపోతుంది. అంటే ఒక సీటు, అది కూడా నా ఉద్దేశంలో మెదకు గెలిచే అవకాశం ఒకటి మాత్రం ఉన్నది, అంతేకాని ఇక మిగతా ఎక్కడ కూడా గెలిచే అవకాశం లేదు brs.
brs.
ఎందుకు లేదంటే ఇప్పుడు ఇక్కడ వాళ్ళ 39 సీట్లు వచ్చినాయి కదా, 4 నుంచి 5 సీట్లు రావచ్చు మామూలుగా ఆ ఫలితాలు చూసుకుంటే.
ఓకే.
కానీ ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న ఏవైతే వాళ్ళు సీట్లు గెలిచిండ్రు, ఇది మల్కాజిగిరి కానీ, సికింద్రాబాద్ కానీ, లేకపోతే చేవెళ్ళ కానీ, ఈ ఎంపీ నియోజకవర్గాల పరిధిలో గెలిచిన ఎమ్మెల్యేలు brs కి అధికంగా ఉన్న అధిక మెజారిటీతో గెలిచినా కూడా ఇవాళ ఉన్న పరిస్థితులలో ఈ ఎక్కువ శాతం ఇక్కడ అంటే ముఖ్యంగా సికింద్రాబాద్ కానీ మల్కాజిగిరి కానీ ఇవంతా కూడా అర్బన్ ఏరియా. ఈ ఏరియాలలో వీళ్ళకి ఎక్కువ bjp కి మొగ్గు కనబడుతున్నది మధ్య, ఎందుకంటే మోడీ ఎఫెక్ట్ బాగా కనబడుతున్నది. ఈసారి మోడీ ఎలక్షన్స్ కాబట్టి ఈసారి మోడీకే పెద్ద ఎత్తున ఓట్లేస్తామని కూడా జనాలు అంటున్నారు. అంటే ఇక్కడ మామూలుగా న్యాయంగానైతే brs కి రావాలి ఎంపీలు, కానీ brs కాకుండా bjp కి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు ఉదాహరణకు మీకు చేవెళ్ళ చెప్తాను. చేవెళ్ళలో విశ్వేశ్వరరెడ్డి, తర్వాత పట్నం సునీత అనే పేరే ఉన్నది, తర్వాత ఇంకొకళ్ళు మరి brs నుంచి రంజిత్ రెడ్డి పోటీ చేయకపోతే వేరే వాళ్ళు పోటీ చేస్తారు.
సునీతారెడ్డి,
అయితే ఆయన కొడుకు అంటున్నారు, ఆయన కొడుకు కార్తీక్ రెడ్డి పోటీ చేస్తూ ఉంటారు.
సబితా ఇంద్రారెడ్డి పోటీ చేస్తారు.
అయితే ఈ ముగ్గురు మధ్య ఉన్నప్పుడు జరిగేది ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకు అర్బన్ ఏరియాస్ ఉన్నాయి రెండు చేవెళ్ళలో, శేర్లింగంపల్లి తర్వాత రాజేంద్ర నగర్, కొద్దిగా అయితే మహేశ్వరం కూడా కొంత అటు ఇటు ఉంటుంది. ఇప్పుడు ఒక్క శేర్లింగంపల్లినే దాదాపుగా 6 లక్షల ఓట్లు ఉన్నాయి. అంటే శేర్లింగంపల్లి ఒకవేళ ఏ పార్టీకి ఎక్కువ మొగ్గు చూపెడితే చేవెళ్ళ నియోజకవర్గం గెలిచే అవకాశం ఉంది. ఇప్పుడున్న లెక్కలలో అక్కడ దాదాపుగా 50,000 ఓట్ల పై తిరుగుతూనే గాంధీ గారు గెలవడం జరిగింది, ఏది brs ఎమ్మెల్యే. కానీ ఈసారి ఈ ఓటింగ్ ఇప్పుడు ఉన్న జనాల యొక్క మూడు కానీ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు బట్టి ఈసారి పెద్ద ఎత్తున శేర్లింగంపల్లి అంతా కూడా bjpకి మొగ్గే అవకాశం ఉన్నది. ఒకవేళ శేర్లింగంపల్లి పెద్ద ఎత్తున bjpకి మొగ్గు చూపి అటు వేస్తే తప్పకుండా bjp క్యాండిడేట్ విశ్వేశ్వరరెడ్డి గారు గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకు నీ మాట చెప్తానంటే ఈ ఓటర్స్ మూడు అట్లున్నది సార్. అర్బన్ ఏరియాలు ఇప్పుడు మీకు సికింద్రాబాద్లో ఒక సీటు కూడా bjp గెలవలేదు, దాదాపు అన్ని సీట్లు కూడా brs గెలిచింది. కానీ ఇవాళ మళ్ళీ kishan reddy గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, కానీ అక్కడ brs క్యాండిడేట్ గెలవడు. అట్లాగే మల్కాజ్గిరి. కాబట్టి ఇవాళ నా ఉద్దేశంలో ఏంటంటే brs కు 0 నుంచి 1,
ఓకే
bjpకి 4 నుంచి 6 వరకు ఉంటుంది, congress కు 8 నుంచి 10 వరకు. దీనిలో ఎవరు బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తే వాళ్ళకు హయ్యర్ అప్పర్ లిమిట్ ఉంటుంది, చేయని వాళ్ళకు తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ bjp బాగా చేస్తే వాళ్ళు 5 నుంచి 6 పోవచ్చు, congress బాగా చేస్తే 8 నుంచి 10 పోవచ్చు. కానీ brs మాత్రం 0 నుంచి 1, ఎంఐఎం అదే 1 ఉంటుంది. అయితే ఎంఐఎం కూడా ఇప్పుడున్న న్యూస్లో ఏంటంటే ఈసారి ఎంఐఎం కూడా నల్లేరు మీద నడక కాదు, ఎంఐఎం కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది, ఇంత ఈజీగా లేదు. bjp congress రెండు కూడా గట్టి పోటీ పడవచ్చు. ఆ ట్రయాంగులర్లో ఎవరు గెలుస్తారో ఓడిపోతారో చెప్పలేమని. అంటే ఒకప్పుడు గట్టిగా ఎంఐఎం 100% గెలుస్తుంది అనేది కూడా ఇవాళ గెలిచే పరిస్థితి లేదు.
ఓకే
గెలవచ్చు కానీ కష్టంతో గెలవచ్చు, తక్కువ మెజార్టీతో గెలవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు Telangana bjpలో bjp అభ్యర్థులు కొంతమంది జాబితా విడుదలైంది. అంటే చాలామందికి బయట వరకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని చెప్పేసి bjpలో ఒక చర్చ, ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు వేరే నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి ఉదాహరణకు మీకు ఈటల రాజేందరే చెప్పొచ్చు. ఈటల రాజేందరు హుజురాబాద్ నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నాడు, లేకపోతే ఇంకో నియోజకవర్గం వేరే. ఇప్పుడు ఎంపీ నియోజకవర్గాలలో పార్టీ ప్రాధాన్యతలు, సోషల్ కంపోజిషను, వాళ్ళ పార్టీ అవసరాలు అయితే వాళ్ళు టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సహజంగానే అక్కడ లోకల్ అభ్యర్థులు సరిగ్గా లేకపోతే వేరే సీనియర్ నాయకులు ఎవరైనా పార్టీలు ఉంటే వాళ్ళను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎమ్మెల్యేలకు స్థానికత్వం ఎక్కువ ఉంటుంది, కానీ ఎంపీలకు అంత అవసరం లేదు.
ఓకే. ఇప్పుడు brs నుంచి కవిత గారు కూడా ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందంటారా? ఒకవేళ ఆమె ఎంపీగా పోటీ చేసి గెలిస్తే ఎట్లా ఉండే అవకాశం ఉంది?
ఆమెకు చేసే ధైర్యం లేదు, చెయ్యదు.
ఓకే.
చేస్తే డిపాజిట్ కూడా రాదు, నేను రాసిస్తాను.